Good morning.
Good morning sir.
Good morning.
Good morning sir.
Good morning. నేను లోపల ఉంటాను. క్లయింట్స్ చాలామంది ఉన్నారే, ఆర్డర్ ఇవ్వడానికి వచ్చారా ఏంటి?
వాళ్ళు మన క్లయింట్స్ కాదు సార్, మనమే వాళ్ళ క్లయింట్. నేను పిలుస్తాను, మీరే మాట్లాడండి.
కూర్చోండి.
సార్, నేను Atlas tours and travels company మేనేజర్ని. ముస్తాఫా గారు ట్రావెల్ చేసిన టోటల్ డ్యూ 12 లక్షలయింది సార్.
హాయ్ సార్, నేను సుందరం కార్ ఫైనాన్స్ కంపెనీ మేనేజర్ని. 3 మంత్స్గా మాకు ఇన్స్టాల్మెంట్స్ రావడం లేదు.
మెటీరియల్ సప్లై చేసినందుకు మీ కంపెనీ ఇచ్చిన చెక్స్ అన్ని బౌన్స్ అయ్యాయి సార్.
సార్, నేను నా పార్ట్నర్తో మాట్లాడి వచ్చే వారంలో పని సెటిల్ చేస్తాను సార్. ఇప్పుడు మీరు బయలుదేరండి.
ఆర్డర్స్ తీసుకొస్తానని దేశాలు పట్టుకొని తిరుగుతారు సార్. బిజినెస్ క్లాస్లోనే వెళ్తారు, స్టార్ హోటల్స్లోనే దిగుతారు, కాస్ట్లీ కార్లే వాడతారు. కంపెనీ రియల్ సిచ్యువేషన్కి ఏమాత్రం పొంతనలేని ఫాల్స్ వాళ్లే అతని లైఫ్ సార్. అతను తెచ్చిన డబ్బంతా ఖాళీ చేసేశాడు. అప్పుడే మరింత డబ్బుతో మీరొచ్చారు. I'm very sorry to say this is the sinking ship. ఈ కంపెనీలో నాకిదే లాస్ట్ డే సార్. నా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళు బాగుండాలంటే నేను వేరే ఉద్యోగం చూసుకు తీరాలి. మిమ్మల్ని చూస్తే పాపం అనిపించి చెప్పి వెళ్దామని వచ్చాను.
ఆగరా! రేయ్ దొంగ రాస్కల్! రేయ్!
ఏదో ఏదో ఒకరోజు ఇలా జరుగుతుందని నాకు తెలుసు కుమారు. నీ స్థానంలో నేనున్నా కూడా ఇలాగే చేసేవాడిని.
ఇంతకు మించి ఒక్క మాట మాట్లాడినా చంపేస్తాను. నాకున్న చివరి హోప్ కూడా పోయింది కదరా. ఇప్పుడు మా నాన్నని ఎలా ఫేస్ చేస్తాను?
రారా. ఏంటి బాగా టైర్డ్గా ఉన్నట్టున్నావు?
ఏం లేదు నాన్న.
ఫస్ట్ టైం కష్టపడి పనిచేసినప్పుడు కొంచెం అలా కనిపిస్తుందిలే. నువ్వు స్నానం చేసి వచ్చేలోపు వేడి వేడి అన్నము కోడి కూర రెడీగా ఉంచుతా.
సూపర్.
మునుపు నేను పర్చేసులకు వెళ్లే కాలంలో అద్దింట్లో ఉంటున్నప్పుడు మీ అమ్మ కొన్ని రెసిపీలు రాసిస్తూ ఉండేది. వాటిలో ఒకటే ఇది. ఎలా ఉంది?
మా అమ్మ రెసిపీ కదా, ఖచ్చితంగా బాగుంటుంది.
అయితే నేను వేస్టా?
స్క్రీన్ ప్లే అమ్మదే అయినా డైరెక్టర్ మీరే కదా, చాలా బాగుంది.
ఈ ఊళ్ళో మంచి ఆంధ్రా మిల్స్ హోటల్ ఏం లేదు, ఒకటి పెడితే ఎలా ఉంటుందంటావు?
ఇప్పుడు అదొక్కటే తక్కువ.
ఏరా కుమార్, నువ్వేదైనా టెన్షన్లో ఉన్నావా?
ఇప్పుడున్న సమస్యలు సాల్వ్ చేసుకొని మిగతావి చూసుకుందామనే ఉద్దేశంతో.
ఇవాళ రమేష్కి ఫోన్ చేశాను. మనిషి కాస్త పిసినారైనా కేసు కావాల్సిన క్యాష్ అది తను అక్కయ్య కలిసి అరేంజ్ చేస్తాన్నారు. రామయ్య కూడా జైల్లో ఉన్నాడు. అందుకని నువ్వు ఒకసారి మన ఊరెళ్ళి రావాలరా.
సరేనన్నా.
నువ్వు చెప్పేది నాకు అర్థమైంది. కేసుకు డబ్బులు పెట్టక తప్పదు, ఎందుకంటే ఆస్తిలో మాకు భాగం ఉంది. అంతేగాని అత్యాశకులోనే మనకెవరికి ఓ మాట చెప్పకుండా ఈ ఇంటిని తాకట్టు పెట్టి ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోయాడే ఆ మనిషి మీద జాలిపడి మాత్రం కాదు.
నిన్న మేము లాయర్ని కలిసి వచ్చాం. ఆయన కేసు వాదించడానికి ఒప్పుకున్నారు. అప్పుడే అడ్వాన్స్ కూడా ఇచ్చేసాం. బ్యాలెన్స్ క్యాష్ కూడా ఇద్దరం కలిసి ఎలాగోలా ఆయనకి ఇచ్చుకుంటాం.
నాన్నిచ్చిన షాపు నమ్మేసి పారిపోయిన నువ్వంటే నాకు అస్సలు నమ్మకం లేదు.
నన్నెవరూ నమ్మక్కర్లేదు, నాకెవరి డబ్బు అవసరం లేదు. కానీ ఇలా డబ్బుతోనే అన్ని ముడిపడున్నాయని నీ యాటిట్యూడ్ని నాన్న దగ్గర చూపించకు. ఆయనకు తెలిస్తే చాలా ఫీల్ అవుతారు.
నువ్వేం మాట్లాడుతున్నావురా? అసలు నాన్న ఊరికెందుకు తీసుకెళ్ళావు?
అంతా అయిపోయింది కదక్కా, ఇక మీద ఏం చేయాలో ఆలోచించండి.
నువ్వు నోర్మై. నువ్వు నాన్నని ఇక్కడ తీసుకురా కుమార్, చివరి వరకు ఆయన్ని మేము చూసుకుంటాం.
నువ్వు బాగా చూసుకుంటావు నాకు తెలుసు. తర్వాత నాన్న తినే తిండి, తాగే సిగరెట్ అన్ని లెక్కలు రాసిపెట్టి నన్ను షేర్ అడుగుతావు. ఆ తర్వాత అప్పుల వాళ్ళు ఇంటికి వచ్చి గొడవ చేస్తే ఓల్డేజ్ హోమ్లో చేర్పించేస్తావు. దానికయ్యే ఖర్చులో కూడా అందరినీ షేర్ అడుగుతావు.
ఎక్కువ మాట్లాడుతున్నావు.
తను చెప్పిన దాంట్లో తప్పేం లేదు. నాన్న సంపాదించిన డబ్బంతా ఆయన చేతులారా పోగొట్టుకున్నారు.
అన్నీ పోగొట్టుకోలేదు డాక్టర్ రమేష్. నీకున్న ఈ డాక్టర్ స్టేటస్, అక్కా చెల్లెళ్ళు వెల్ సెటిల్డ్ లైఫ్ అన్నీ ఆయన సంపాదించి ఇచ్చినవేగా. ఇవన్నీ పోగొట్టుకోలేదుగా. నాన్న నా కోసం ఖర్చు పెట్టింది మాత్రమే వేస్ట్ అయింది. నాన్నగారి పిల్లల్లో నేను మాత్రమే వేస్ట్ అయ్యాను.
Hey, where you? ఎన్ని రోజులుగా ట్రై చేస్తున్నాను, ఒక్క మెసేజ్ కూడా పంపించలేదు. Kumar, are you there?
Yeah, just చిన్న ఫ్యామిలీ ఇష్యూ.
నేను విన్నాను, అందుకని నాతో మాట్లాడకుండా ఉంటే ఎలా? Where are you now?
నేనిప్పుడు ఇక్కడే ఉన్నాను, but I'm going back.
Going back? ఎక్కడికి? నాకు నిన్ను చూడాలనుంది. ఇప్పుడెక్కడున్నావు? నేను అక్కడికి వస్తాను.
ఇప్పుడు వద్దు క్యాథరిన్.
కుదరదు, లేదంటే నువ్వు మా ఇంటికి రా, నేను నిన్ను చూడాలి, ప్లీజ్.
సరే వస్తా.
Kumar, daddy, you want something?
How are you?
I'm fine, it's okay, అంతా సర్దుకుంటుంది. Mummy, this is Kumar.
Hello,
Catherine, come here.
1 minute.
Catherine, నీకు నేను చాలాసార్లు చెప్పాను, this is not going to work out.
Why not mummy? He's so nice.
నా ఒక్కగానొక్క కూతుర్ని పెళ్లి చేసుకోవడానికి చాలా అర్హతలుండాలి.
మమ్మీ, నీ కుమార్ గురించి సరిగ్గా తెలీదు.
ఎర్రగా బుర్రగా స్మార్ట్గా ఉండే కుర్రాళ్ళు ఈ ఊళ్ళో చాలా మంది ఉంటారు. నా అల్లుడుగా వచ్చేవాడికి అంతకు మించిన అర్హతలుండాలి. దాన్ని జడ్జ్ చేసే మెచ్యూరిటీ నీకు లేదు. This is just an infatuation.
Mummy please, కొంచెం మెల్లగా మాట్లాడు
నా ఇంట్లో నేను ఇలాగే అరిచి మాట్లాడతాను. I don't care.
Please.
వాళ్ళ స్థితి ఇప్పుడు ఏమిటో నీకు తెలుసా? తలదాచుకోవడానికి ఓ గూడు కూడా లేక తండ్రి కొడుకులు ఇద్దరు దిక్కుముక్కు లేకుండా ఉన్నారు. వాళ్ళకి ఇప్పుడు కావాల్సింది నువ్వు కాదు, నీ ఆస్తి అంతస్తు.
మమ్మీ,
నిజం తెలుసుకోకుండా నా మీద అరిచి ప్రయోజనం లేదు.
ఎక్స్క్యూజ్ మీ, క్యాథరిన్తో నేను ఒక నిమిషం మాట్లాడొచ్చా?
You do not interfere in our private business.
No madam, నేను ఇంటర్ఫేర్ అయి తీరాలి. And I'm very sorry for that.
Catherine, మీ అమ్మగారు చెప్పేది కరెక్టే. నేనున్న ఈ పరిస్థితిలో నేను నీకు కరెక్ట్ కాదు. Just accept the reality. కొద్ది రోజుల ముందైతే ఇది నాకు పెద్ద విషయమే కాదు. బట్ ఇప్పుడు దిక్కుతోచని అయోమయ స్థితిలో ఉన్నాను. నిన్ను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు. నిన్ను పెళ్లి చేసుకుంటే వచ్చే డబ్బుతో నా భవిష్యత్తు బాగుపడక్కర్లేదు. Just understand, I don't deserve you. I'm so sorry. But మనమిద్దరం ఈ కష్టాన్ని అనుభవించాల్సిందే, తప్పదు. కొద్ది రోజులు గడిస్తే అన్నీ మర్చిపోతాం. Everything happens for good. మీకు పెళ్ళై ఎన్నేళ్ళైంది?
27, 28 years.
Hats off to you sir, you are so great.